Hi friends, welcome to Sravanthi kitchen. ఈరోజు మనం ఫంక్షన్స్ స్టైల్లో bendakaya fry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే బెండకాయ ముక్కలు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి, తీసి బౌల్లో వేసుకోవాలి. మిగిలిన బెండకాయ ముక్కల్ని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. రెగ్యులర్ కర్రీస్లా కాకుండా అప్పుడప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాయి. ఇవి కూడా తీసి బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం అయిపోయింది. కప్పు పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చీలను అదే ఆయిల్లో ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా పల్లీలను ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాయి, తీసి బౌల్లో వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలను కూడా ఫ్రై చేసుకోవాలి. మిర్చి కూడా ఫ్రై అయ్యాయి, తీసుకొని బౌల్లో వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇది కూడా ఫ్రై అయ్యాక తీసి బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జారీలో టూ టేబుల్ స్పూన్స్ కారం, రుచికి తగినంత సాల్ట్, అలాగే పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కలిసిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చీలను వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వెల్లిపాయ కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన ఫ్రై రెడీ అయిపోయిందండి. ఫంక్షన్స్లో చేసే ఫ్రై కన్నా మనం ఇంట్లో చేసుకునే ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.